చూసేద్దాం ఏం ఏమొచ్చిందని వీడియో. I mean మీషోలో నేను బుక్ చేశానండి. సో నచ్చి బుక్ చేశాను. ఎలా వచ్చిందో చూద్దాం. దీన్ని చింపేలో మనకు వచ్చే మజా ఏమిటంటే, ఎందుకంటే లోపల ఏమొచ్చిందో ఎలా వచ్చిందో అని ఒక అద్భుతం అనమాట. తొందరగా చూసేద్దాం. బట్ నేను బుక్ చేసిన చాలా పెద్దది, ఇంత చిన్నగా వచ్చింది ఏంటో నిజంగా. ఫోర్ హండ్రెడ్ పడిందండి. టెంటడైన్ కనపడిస్తుందో టెంటడైన్ చూద్దాం. కొంచెం అట్రాక్టివ్గానే ఉంది. Let me see. Three ninety six, four hundred పడిందండి టోటల్గా, నాలుగు వందల రూపాయలు. ఎక్కడైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ చేసేద్దాం. Wow wow super fantastic, oh my god, seriously four hundred rupees, oh my god, awesome, seriously awesome అండి. Never seriously. Oh wait wait, wow, just awesome అంతే, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత. ఓ my very flexible, ఇలా అంటుకొనేసింది. ఫ్లెక్సిబుల్ అసలు నేను టూ థౌజండ్ పెట్టి కొన్నా కూడా ఇంత ఫ్లెక్సిబుల్గా రాలేదు. అండ్ వెరీ ఆసమ్ అండి నిజంగా. ఇయర్ రింగ్స్ కానీ ఎక్కడ డ్యామేజ్ లేదు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను నేను, ప్రతి ఒక్కరి దగ్గర ఇది ఉండాలి. ఎందుకంటే ఇంత బాగున్నది మనం ఒక్కరే కాదు కదండి, అందరి దగ్గర ఉండాలి. సో నిజంగా ఒక ఫెస్టివ్, ఒక మ్యారేజ్, ఒక బ్రైడ్కి అయితే seriously నేను రికమెండ్ చేస్తాను. ఆసమ్, సూపర్గా ఉంది. దీనికి ఏ వర్డ్స్ పెట్టాలని నా దగ్గర లేదు, అంతా బాగుంది. సో నిజం చెప్తున్నా.